ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు ఏరియా హాస్పిటల్స్ ను బలోపేతం చేయాలని ఐద్వా జిల్లా ఉపాధ్యక్షులు తుమ్మల పద్మ కోరారు. అలాగే మందులను అందుబాటులో ఉంచి ప్రతి నెల వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఆధ్వర్యంలో మాన్యం చెల్క అర్బన్ హాస్పిటల్ సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా ఉపాధ్యక్షులు తుమ్మల పద్మ, సహాయ కార్యదర్శి భూతం అరుణకుమారి మాట్లాడుతూ గత 3 రోజుల నుండి నల్గొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో సర్వే నిర్వహించి సమస్యలను తెలుసుకోవడం జరుగుతుందని చెప్పారు. నల్గొండకు చెందిన 3 సెంటర్లలో వేతనాలు ప్రతి నెల రాక సిబ్బంది ఇబ్బంది పడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, వేతనాలు ప్రతి నెల అందించాలని కోరారు. ముఖ్యంగా మాన్యం చెల్క అర్బన్ హాస్పిటల్ కిరాయి భవనంలో ఉందని, సొంత భవనం నిర్మించాలని కోరారు. పట్టణంలోని 3 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో ఇంకొక డాక్టర్ను రిఫర్ చేయాలని అన్నారు. లైన్ వాడ కేంద్రంలో మెడిసిన్ కొరత ఉందని, మాన్యం చెల్క సెంటర్లో ప్రభుత్వం కరెంటు బిల్లు చెల్లించాలని కోరారు. పట్టణంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో ఏరియా హాస్పిటల్స్ను బలోపేతం చేసి మందులను అందుబాటులో ఉంచాలని అన్నారు.
పట్టణంలో 3 రోజుల నుంచి కూడా ఐద్వా ఆధ్వర్యంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలన్నీ కూడా సర్వే నిర్వహించుకోవడం జరిగింది. ఈ హాస్పిటల్లో సర్వేలో వచ్చిన మాకు ఏంటి అంటే ముఖ్యంగా వచ్చేసి 2 హాస్పిటల్స్కి సొంత భవనాలు ఉన్నాయి. మాన్యం చిలకలో వచ్చి సొంత భవనం లేదు. అక్కడ వచ్చేసి మంగళవారం ఆరోగ్య మహిళా కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. దానికి 100 నుంచి 150 మంది మహిళలు వస్తున్నారు అంటున్నారు. జనరల్గా రోజు ఒక 100 మంది ఓపీ పేషెంట్లు వస్తున్నారు అంటున్నారు. అయితే ఆ 150 మందికి ఒకే డాక్టర్ చూడడానికి ఆరోగ్య మహిళకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు మంగళవారం రోజు. మిగతా వచ్చిన మిగతా పేషెంట్స్కి ఫార్మసిస్టే మెడిసిన్ ఇచ్చి పంపిస్తున్నాడు. కాబట్టి ఇబ్బంది అవుతుంది. అది కాక అది చిన్న రోడ్డు, గల్లీలో అద్దె భవనం, ఒకటే రూమ్లో చీకటిగా ఉంటుంది, గాలి లేదు, వెలుతురు లేదు, వచ్చిన మహిళలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని కూడా చెప్పారు. అట్లాగే వచ్చేసి ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ బేసిక్ 3 హాస్పిటల్లో చేసే సిబ్బంది కూడా వాళ్ళకి నెల నెల వేతనాలు అందట్లేవు. గత మాసంలో 3 నెలలే వచ్చినాయి అంటున్నారు. ఈ మాసంలో ఇప్పుడు మంత్ అయిపోయింది, ఇంతవరకు కూడా రాలేదంటున్నారు. వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మాకు నెల నెల వేతనాలు వస్తే బాగుంటుందని కూడా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గవర్నమెంటు ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా నెలలో మొదటి వారంలోనే వేతనాలు ఇస్తున్నాం అంటున్నారు. వాళ్ళతో పాటు కూడా వీళ్ళు కూడా సేవ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకు కూడా ప్రతి నెల ఏ నెల జీతాలు ఆ నెలలో జీతాలు అందియాలి. అట్లాగే ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఈ హాస్పిటల్ ఒక 20 వార్డులకు సంబంధించిన ప్రజలు వస్తున్నారు. ఒకరే డాక్టర్ ఉన్నారు. ఒకే డాక్టరు 150 మంది ఓపీ పేషెంట్లు వస్తున్నప్పుడు ఆ డాక్టరు లీవ్ పై వెళ్ళినప్పుడు అక్కడ ఆ రోజు ఫార్మసిస్టులే మెడిసిన్ ఇచ్చి పంపించాల్సి వస్తుంది. అక్కడ మా ఆరోగ్య మహిళల దగ్గర ఒకటే డాక్టర్ ఉన్నారు, ఇక్కడ పానగల్ అర్బన్లో ఒకటే డాక్టర్ ఉన్నారు. ఆ పానగల్ అర్బన్ దాంట్లో ఏమవుతుందంటే వర్షం వచ్చినప్పుడు ఆ స్లామ్ వాటర్ మొత్తం హాస్పిటల్స్కి ఆ పైపులో గేటు దగ్గర పైపులో నుంచి బయటకు వస్తే 3 రోజుల దాకా వర్షం పడ్డప్పుడు పేషెంట్లు కానీ ఎవరు కూడా రావడానికి ఇబ్బంది లేదు. అన్ని పాములు తేళ్ళు కూడా వచ్చేస్తున్నాయి అని వర్షం వాటర్లో అంటున్నారు. ఆ వాటర్కి ఎన్నిసార్లు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, మేము అధికారులకు కూడా చెప్పాం, కానీ అది సాల్వ్ కాలేదు. అది వెంటనే సాల్వ్ చేయాలని కూడా వాళ్ళు కోరడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఐద్వా ఆధ్వర్యంలో గత 3 రోజుల నుంచి పిహెచ్సిలో సర్వేలు చేయడం జరుగుతుంది. మొదటి రోజు పానగల్లు, నెక్స్ట్ డే నిన్న వచ్చేసి మాన్యం చిలక, ఈ రోజు వచ్చేసి లైన్ వాడకు చేయడం జరిగింది. ముఖ్యంగా 3 హాస్పిటల్ సేమ్ యాజ్ it ఈజ్గా ఏంటంటే డాక్టర్ల కొరత ముఖ్యంగా ఉంది, స్టాఫ్ కొరత ఉంది. కాబట్టి ఆ కొరత తీర్చాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. అలాగే వచ్చేసి పానగల్లు హాస్పిటల్ అయితే ఘోరంగా వర్షం వస్తేనైతే అసలు లోపలికి రాకుండా చాలా ఘోరంగా ఉందని చెప్తున్నారు అక్కడ వాళ్ళంతా. అదే కాకుండా ఇక్కడ మాన్యం చిలక వచ్చేసి అది రెంట్ భవనం, వాళ్ళే వాళ్ళ సొంత ఖర్చులతోని వైఫై కనెక్షన్ పెట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళకి ఇప్పటికీ కరెంటు బిల్ ఒక 20,000 ఉంది. శాలరీస్ మంత్లీ మంత్లీ ఇవ్వటం లేదు. శాలరీస్ కూడా ఏ మంత్ ఆ మంత్ ఇవ్వాలని వాళ్ళు 3 నెలల వరకు కూడా శాలరీస్ రావట్లేవు. 3 నెలల వరకు శాలరీ రాకుంటే చాలా ఇబ్బంది, ఫ్యామిలీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాళ్ళ శాలరీస్ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి మాన్యం చిలకలో సొంత భవనం ఏర్పడాలి హాస్పిటల్ అని చెప్పేసి కోరుతున్నాము. ఇది అది కాకుండా ఇక్కడ వచ్చేసి లైన్ వాడ వచ్చేసి డాక్టర్ కొరతనే ఉన్నారు, ఒకటే డాక్టర్. ఆ డాక్టర్ ఇంకా అర్జెంటుగా రాకుండా ఉంటే ఫార్మసీస్ వాళ్ళే మెడిసిన్ ఇస్తున్నారు, ఇంకా చూడకుండా ఇవ్వటం జరుగుతుంది. అందులో ట్యాబ్లెట్లు ఒక 2 ట్యాబ్లెట్లు, ఒకటి సిరప్, గ్యాస్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ లేవు, అవి అందుబాటులో రావాలని చెప్పేసి మేము ఐద్వాగా కోరుతున్నాం.